హలో అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సేమియా పాయసం మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. చాలా సింపుల్ అండి. చిటికలో అయితే చేసుకోవచ్చు ఈ పాయసం. ఇది చిక్కగా కూడా అవ్వకుండా ఎలా చేసుకుంటామో నేనైతే ఇప్పుడు చూపిస్తానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ముందుగా దీనికి కొన్ని బాదం పప్పులు, అలాగే జీడిపప్పులు, కిస్మిస్ తీసుకున్నానండి. ఇవి మన ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుందండి. అలాగే ఒక ముప్పావు కప్పు సేమియా, ఒక పావు కప్పు అయితే షుగర్ తీసుకున్నాను. ఇది ప్యాకెట్ పాలు కాదండి, గేదె పాలే. కొద్దిగా రెండు స్పూన్లు నెయ్యి, అలాగే ఇలాచీ పౌడర్. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను ప్యాన్లో. ఇది హీట్ అయ్యాక జీడిపప్పు దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే హీట్ అయిపోయింది నెయ్యి. కొద్దిగా జీడిపప్పు వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక వీటిని ఒక సైడ్కి పెట్టుకుని దీంట్లోనే కిస్మిస్ కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకుని ఈ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత మనము పక్కకైతే తీసుకుని పెట్టేసుకోవాలి. తర్వాత బాదం పప్పులు కూడా ఇలా కట్ చేసుకున్నానండి. వాటర్లో అయినా నానబెట్టుకోవచ్చు, లేకపోతే నానబెట్టుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే డ్రైగా అయినా కట్ చేసుకుని వీటిని అయితే వేసుకుని వేయించుకోవాలి. అదే తీసుకున్న తర్వాత నెయ్యి అయితే మిగిలిందండి. ముప్పావు కప్పు అయితే సేమియా తీసుకుని వీటిని కూడా నెయ్యిలో బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ సేమియాను కూడా ఒక పక్కకైతే పెట్టేసుకోవాలి. ఒక స్టీల్ గిన్నె అయితే పెట్టుకున్నాను. గిన్నె కొంచెం పెద్ద సైజే పెట్టుకున్నానండి, పాలు పొంగిపోకుండా. వా పాలైతే పోసుకుంటున్నాను నేను. పాలైతే ఇవి గేదె పాలండి, చిక్కని పాలండి. నేను ఒక కప్పు సేమియాకైతే ఐదు కప్పులు టోటలీగా పాలు, అంటే ఫోర్ కప్స్ అయితే పాలు తీసుకున్నాను. ఒకే ఒక కప్పు వాటర్ తీసుకున్నానండి. ఇవి మరిగించుకోవాలి. పాలు చిక్కగా ఉంటేనే సేమియా అయితే బాగుంటుందండి టేస్ట్గా. పలుచగా ఉంటే అంత బాగోదు. అందుకే వాటర్ అయితే ఎక్కువ పట్టు. ఇవి బాగా మరిగించుకోవాలి. ఈ పాలు చూడండి, ఇలా మరిగించుకుంటున్నాను. మామూలుగా అయితే ఒక కప్పు కూడా నీళ్లు పోయినండి నేను. ఒక హాఫ్ కప్పు పోస్తాను. ఈరోజైతే ఒక కప్పు అయితే వాటర్ వేసాను. ఈ వేయించుకున్న సేమియా అయితే ఈ పాలల్లో ఉడికించుకోవాలి. చాలా తొందరగా అయిపోద్దండి. చాలా తొందరగా చేసుకునే స్వీట్ అంటే ఈ సేమియానేనండి. చిటికలో అయితే చేసేసుకోవచ్చు. చూడండి, అంతా ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. మనం ఇలా పట్టుకుని చూస్తే సేమియా అయితే ఇలా మెత్తగా అయిపోతే ఉడికిపోయినట్టే అండి. ఇలా ఇంకా కొంచెం ఉడికించుకుంటున్నాను నేనైతే.
కొంచెం పెద్ద గిన్నె పెట్టుకుంటే ఏంటంటే ఇరుకుగా ఉండదు, గమ్ముని పొంగిపోకుండా ఉంటుందండి. చూడండి, ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుని నేనైతే ఒక పావు అయితే పావు కప్పు అయితే షుగర్ అయితే వేసుకుంటున్నాను. కొంతమంది షుగర్ ఎక్కువగా అయితే తింటారు, మేమైతే కొంచెం తక్కువే తింటామండి. ఇంత అయితే షుగర్ వేసుకున్నాను నేను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక్కసారి తిప్పుకుందాం. ఇప్పుడు కావాలంటే మీరు ఒక టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్ కానీ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యి అయితే చాలానే వేసాను కదా, ఇంకైతే వేయట్లేదండి. ఇప్పుడు కొద్దిగా అయితే ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఇది వేసుకోవడం ద్వారా దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. ఇలా పాలు కొంచెం ఎక్కువ పోసుకుని సేమియా అయితే చేసుకుంటే సేమియా క్వాంటిటీ తక్కువ, పాలు ఎక్కువ తీసుకుంటే సేమియా అయితే ఇలా పల్చగానే ఉంటుందండి. అసలు గట్టి పడదు, చాలా బాగుంటుంది. మనము ఆఫ్టర్నూన్ చేసుకుని ఈవినింగ్ వరకు అయినా అలాగే ఉంటుంది. చూసారు కదండి, మా ఇంట్లో అయితే మేము ఇలాగే చేసుకుంటాము ఈ సేమియా పాయసం. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు పాలుంటే మాత్రం నేనైతే ఇలాగే చేస్తానండి. మరి మీరందరూ మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Thank you అండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి.